Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనలు నూట పదిహేనవ కీర్తన పదకొండవ వచనం. యెహోవా యందు నమ్మిక ఉంచుడి, ఆయన వారికి సహాయము. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, ఎవరైతే దేవుని యందు నమ్మిక ఉంచుతారో దేవుడు వారికి సహాయంగా ఉంటాడంట. ఎందుకంటే నీవు నమ్మకం ఉంచిన దేవుడు శక్తిమంతుడండి, ఆయనకు అసాధ్యం అంటూ ఏమీ లేదు. ఎవరైతే దేవుని యందు దేవుని కార్యాలు అందు నమ్మిక ఉంచుతారో దేవుడు వారి జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఎందుకంటే నీ నమ్మిక చొప్పున నీ జీవితంలో కార్యాలు జరుగును గాక అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నమ్మితే దేవుని యొక్క మహిమను మనం పొందుకుంటామండి. కాబట్టి నీ యొక్క అపజయాలలో, నీ యొక్క నిందలలో, అవమానాల్లో, ప్రతికూల పరిస్థితుల్లో దేవుని యందు నమ్మిక ఉంచు. నీ మీద నీకు నమ్మకం లేదేమో, పరిస్థితుల మీద నీకు నమ్మకం లేదేమో, మనుషుల మీద నీకు నమ్మకం లేదేమో, కానీ నీ దేవుని యందు నమ్మిక ఉంచండి. దేవుడు ఎప్పుడు కూడా తన యందు నమ్మిక ఉంచిన వారిని విడిచిపెట్టే దేవుడు కాదు, వారికి సహాయం చేయ దేవుడై ఉన్నాడు. కాబట్టి దేవుని యందు నమ్మిక ఉంచి దేవుడిచ్చే సహాయం పొందుకొని అన్ని విషయాల్లో ఆశీర్వదించబడ రీతిగా దేవుడు నీకు సహాయం అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, యొక్క ప్రార్థనలకు వస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి కలుగుతున్న ప్రతికూల పరిస్థితుల్లో తండ్రి, ఆయా ఎవరి వైపో చూసి కృంగిపోయేవారుగా కాక వారి సహాయకుడమైన నీ వైపు చూసి వారి జీవితంలో గొప్ప సహాయం పొందుకునే కృపను దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.